హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో బోడకాకరకాయ టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. సో ఏ విధంగా ప్రిపేర్ చేశాను, ఏమేం వేసి ప్రిపేర్ చేశాను అనేది అయితే మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటించి చేయండి. బోడకాకరకాయ కర్రీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. సో మనకి బోడకాకరకాయ అయితే ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కదా, సీజనల్గా దొరుకుతూ ఉంటుంది కదా. సో దొరికినప్పుడే మ్యాక్సిమం వండనీకైతే ట్రై చేయండి. మా సైడ్ అయితే మేము బోడకాకరకాయ అనే అంటాము, కొంతమంది ఆ కాకరకాయ అని అంటారు కదా. సో మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఎమ్మి ఎమ్మి బోడకాకరకాయ టమాటో కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం, వచ్చేయండి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్గా బోడకాకరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేయడానికైతే అర కేజీ వరకు అయితే బోడకాకరకాయలు ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి అయితే తీసుకున్నానండి. సో మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అలాగే ఇందులో వేయడానికి 4 టమాటోస్ అయితే నీట్గా వాష్ చేసి అయితే ఇక్కడ పక్కన పెట్టాను. అలాగే ఎల్లిపాయలు అనేవి ఒక 10 తీసుకున్నాను, ప్లస్ పొట్టు తీసి. అలాగే ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే ముందుగానే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. అందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు వీటన్నిటిని ఫ్రై చేశారంటే చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అనేవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. సో వీటిని కూడా ఒక 2 మినిట్స్ పాటు మంచిగా ఆయిల్లో ఫ్రై చేశారంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అనేవి అయితే బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు మంచిగా ఫ్రై చేయాలి. ప్లస్ పచ్చిమిర్చి కూడా ఆల్మోస్ట్ వేగినాయి కదా అండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఎల్లిపాయలు అనేవి అయితే కచ్చాపచ్చాగా దంచి అయితే యాడ్ చేశాను. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అయితే వీటన్నిటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాతకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం పట్టేలాగా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మన ఉడకనీకి ఎక్కువ టైం కూడా పట్టదండి. సో మంచిగా మిక్స్ చేసిన తర్వాతకి దీనిపైన మూత పెట్టుకొని ఒక 6 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించారంటే మనకు ఒక 50% వరకు అయితే ఉడికిపోతాయండి. సో చూడండి, ఆల్మోస్ట్ కొంచెం మగ్గినట్టు అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. సో టమాటాలు వేసిన వెంటనే సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోతాయి అన్నట్టు టమాటోలు. సో మిగతా 50% అనేది అయితే మనకి బోడకాకరకాయ ఈ టమాటాల్లో ఉడికిపోతుందన్నమాట.
సో టమాటో యాడ్ చేసిన తర్వాతకి కూడా ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మంచిగా ఉడికించారంటే చూడండి టమాటోలు అయితే మంచిగా మగ్గిపోయాయి. అలాగే బోడకాకరకాయ కూడా ఉడికిందండి. సో మీరు ఇక్కడ ఉడికిందా లేదా అని కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడనైతే బోడకాకరకాయ అనేది అయితే చక్కగా ఉడికిపోయిందండి. నేను ఆల్రెడీ ముందు పచ్చిమిర్చి వేసాను, అవి అంతగా కారం లేవని అయితే ఇందులోకి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని అయితే ఇవన్నీ కలిసేలా ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ స్పైసెస్ అన్నీ బోడకాకరకాయకి పట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుందండి. సో మూత పెట్టుకొని ఇంకొక 2-3 మినిట్స్ పాటు ఉడికించారంటే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ బోడకాకరకాయకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. సో లాస్ట్లో ఏముంది అందరికీ తెలిసిందే కదా, గుప్పడంతా కొత్తిమీర ఆకును వేసుకొని అయితే సిమ్లో ఇంకొక 2 మినిట్స్ ఉడికించారంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా మంచిగా రిలీజ్ అయ్యి కూరకి పడుతుంది కదా. సో ఫైనల్లీ అయితే మన ఎమ్మి ఎమ్మి బోడకాకరకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు అందరూ అయితే డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అనే చెప్తారు. టేస్ట్ అయితే హాట్సమ్ ఉందండి. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే వీడియోస్ ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. ఇంకేమైనా రెసిపీస్ కావాలి, మీకు ఏమైనా స్పెషల్ రెసిపీస్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.